హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చక్కని సొల్యూషన్తో వచ్చానండి. ఒక మంచి టిప్ చెప్పుకుందాం. ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టే ప్రాబ్లం ఏదైనా ఉందంటే అది డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అండి. ఓవర్ వెయిట్ కూడా. మా మామయ్య కొడుకండి, బయట ఉంటాడు. వాడు చిన్న ఏజే, వాడికి తిన్నది అరగట్లేదట, డైజెషన్గా అవ్వట్లేదు, కడుపు ఉబ్బరంగా ఉంటుందక్క, ఏదైనా సొల్యూషన్ చెప్పవా అని అడిగాడు. సరేరా చెప్తాను, అది నీతో పాటు చాలామందికి యూజ్ అవుతుంది కదా, ఓకే వీడియో తీసి చెప్తానని చెప్పాను. ఇది మేము చాలా రోజులుగా వాడుతున్నామండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఇలాగా స్టవ్ మీద పెట్టేసి ఇవి ఉన్నాయి కదండి, సోంపు, వాము, జీలకర్ర వన్ వన్ స్పూన్ తీసుకోండి. రెండు గ్లాసులు అయితే ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకోండి. ఏదైనా షుగర్ ఉన్న వాళ్ళైతే కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ హీట్ ఎక్కే కదా, ఇందులో ఈ మూడు వేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ ఇలా బాగా బాయిల్ అవ్వనివ్వండి. వాటరు బాగా మరగాలి. ఇలా బాయిల్ అయిన వాటరు ఇలా ఫిల్టర్ చేసి తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి, వేడివేడిగా తాగకూడదు. ఇలా ఫిల్టర్ చేసి ఇలా తీసుకున్నానండి. ఈ వాటర్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. ఒక వన్ మంత్ తాగేసి ఆపేయండి, చాలా వర్క్ అవుతుంది. మేము ఎప్పటి నుంచో తాగుతున్నాం వీటిని. ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, డైజెషను, డీటాక్సిన్ వాటర్గా కూడా పనిచేస్తుందండి. బ్యాడ్ కొలెస్ట్రాల్కి, వెయిట్ లాస్ అవ్వటానికి, అలాగే చాలా చాలా ప్రాబ్లమ్స్కి ఇది చాలా వర్క్ అవుతుంది. ముఖ్యంగా బయట ఫుడ్ తినటం మానేస్తే చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయండి. ఈ వాటర్ తాగుతున్నాం కదా ఏవైనా తినొచ్చు అనేసి అనుకోవద్దు. బయట ఫుడ్ తినొద్దు, మసాలా తినొద్దు, ఎక్కువగా బిర్యానీ అలాంటివి ఏమి తినొద్దండి. ఓకే అండి, డైట్ కంట్రోల్ చేసుకుంటూ ఈ వాటర్ని వన్ మంత్ ట్రై చేయండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye అండి.